హాయ్ అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి chiken దమ్ బిర్యానీ. చాలా సూపర్గా వచ్చిందండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేయొచ్చు. హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని బాగా క్లీన్ చేయండి. అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక నిమ్మకాయ నిమ్మరసం వేయండి. తరువాత రెండు బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక ఐదారు యాలకులు, ఐదారు లవంగాలు వేసి ఆయిల్ వేసి ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకుందాం. బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని ఆ ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి. నేను బాస్మతి రైసు ఒక కిలో తీసుకున్నానండి. ముందుగానే ఒక అరగంట ముందే నానబెట్టి పక్కన పెట్టేశాను. తరువాత ఎసరికి కొన్ని నీళ్లు తీసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి ఆ నీళ్లు బాగా మరిగించాలి. మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసి ఉడికించాలి. ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా ముక్కలు, కొంచెం పుదీనా వేసి బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోపు రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం స్ట్రైనర్తో ఆ చికెన్ పైన లేయర్స్ లేయర్స్గా రైస్ని వేసుకోవాలి. కొంచెం రైస్ని వేసుకొని దానిపైన బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర చల్లేసి మళ్ళీ దానిపైన రైస్ వేసుకోవాలి. వేసిన తర్వాత అలాగే ఆ ప్రాసెస్లోనే మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం బిర్యానీ మసాలా పై పైన చల్లండి. టేస్ట్ సూపర్గా వస్తుంది. అలా వేస్తే బాగా మసాలా అంతా రైస్కి పడుతుంది. అందుకే నేను అలా వేస్తాను. ఇలా త్రీ లేయర్స్గా వేసుకున్నాను. వేసుకొని పైనుంచి కొంచెం జీడిపప్పులు, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు మూత పెట్టి మనం దమ్ చేసుకుందాము. మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా దానిపైన ఏదన్నా బరువుది పెట్టండి. పెట్టిన తర్వాత ట్వంటీ థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. తర్వాత మూత తీసి చూసుకుందాం. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ కూడా పలుకులు పలుకులుగా వచ్చింది. చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయినాయి. అంతేనండి, బిర్యానీ ఎంతో ఈజీగా అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.